మనం ఇవాళ బెగ్గర్స్ అయితే బెడ్ షేర్ చేసుకోబోతున్నాం.
కనీసం వేరే లాంగ్వేజ్ బోర్డు కూడా పెట్టలేదు, ఓన్లీ తమిళ్ తప్ప. మధురై నుంచి తప్పితే మీరు ఎక్కడి నుంచి కూడా రాలేరు. లోపల ఎప్పటికీ కూడా చొక్కా ఉండకూడదు. ఈ ఐటెంని అయితే ఒకసారి టేస్ట్ చేద్దాం. సో మీరు ఎప్పుడు పడితే అప్పుడు వెళ్ళలేరు, ఎప్పుడు పడితే అప్పుడు రాలేరు. కానీ చాలా చాలా పవర్ఫుల్, ఇది మాత్రం మర్చిపోకండి.
అందరికీ నమస్కారం అండి. కట్టు బట్టలతో వారం రోజుల క్రితం నేను ఈ యాత్ర అయితే మొదలుపెట్టాను. ప్రస్తుతం రామేశ్వరం నుంచి తిరుచెందూరుకైతే ప్రయాణిస్తున్నాను అనమాట. దారిలో మీరు చూశారు, చాలా అద్భుతమైన సుందరమైనటువంటి ప్రదేశాలు అయితే మనకు కనిపిస్తాయి. ప్రస్తుతం మనము తమిళనాడు ఆరాధ్య దైవం సుబ్రహ్మణ్య స్వామి వారి క్షేత్రాల్లో అత్యంత ప్రసిద్ధమైనటువంటి అరుప్పైవీలో రెండవది ఈ మహాపుణ్యస్థలమైనటువంటి యుద్ధ క్షేత్రం తిరుచెందూరులో అయితే మనం ఉన్నామండి. సమయం వచ్చేసరికి రాత్రి రెండు అనమాట. సో తెల్లవారి దర్శనానికి వెళ్దామనే ఉద్దేశంతో
ఈ రాత్రికి ఎక్కడైతే పడుకుంటా అండి. కొంతమంది యాత్రికులు అలాగే ఇక్కడ బిచ్చగాళ్ళు కూడా ఉన్నారు. కాళ్ళకి చెప్పులు లేక ఇదండి పరిస్థితి. వారం రోజులుగా వాచిపోయాయి చాలా దారుణంగా. ఈ పూట అయితే మనం ఇక్కడ ఇలా అయితే పడుకుందాం. Good night.
Good morning అండి. మార్నింగ్ ఫైవ్ ఏఎంకి జనం చూడండి. ఈ సముద్ర తీరంలో స్నానం చేయడం వల్ల మనకి పాప విమోచనం, ముఖ్యంగా శత్రునాశనం అయితే జరుగుతుందంట.
టైం వచ్చేసరికి మార్నింగ్ ఫైవ్ థర్టీ అవుతుంది. ఇది నా వెనకాల కనిపిస్తుంది కదా, తిరుచెందూర్ బీచ్ అనమాట. సో ఇప్పుడైతే మనం ఫ్రెష్ అవ్వాలి. ఫస్ట్ ఫ్రెష్ అయ్యి అండ్ మనం దర్శనానికి అయితే వెళ్ళిపోదాం. ఇవాళ సండే కారణంగా చాలా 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 రద్దీగా ఉంది కాబట్టి కొంచెం నాకు ఇక్కడ లాంగ్వేజ్ ప్రాబ్లం ఉందా అండ్ ఫ్రెష్ అవ్వడానికి ఆ రూమ్స్ అవి అన్నీ వెతుక్కోవాలి. అండ్ చాలామంది జనం ఫస్ట్ సముద్రంలో స్నానం చేసిన తర్వాత ఇక్కడ ఒక తీర్థం అని ఉంది, యాజ్ యూజువల్గా రామేశ్వరం లాగా ఆ తీర్థంలోకి వెళ్ళి స్నానాలు అయితే చేస్తున్నారు. అంటే లైక్ అక్కడైతే బాగుంటుంది. ఇక్కడ ఒక డ్రమ్లో అయితే వాటర్ ఉంది మరి, సో అది ఏంటనేది మనకి ఇంకా తెలీదు. ఫస్ట్ అయితే మనం ఫ్రెష్ అవ్వడానికి చూస్తున్నాను, వాష్రూమ్స్ అవి ఎక్కడ ఉన్నాయి ఏంటి అని చూసాక ఒకసారి నేను మీకు క్లారిటీగా అయితే చెప్తాను.
మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, మనం నైట్ పడుకుంది ఇక్కడేనండి. దీనికి ముందు ఈ బిల్డింగ్ వచ్చేసరికి తలనీలాలు సమర్పించేదనమాట. ఇలా స్ట్రైట్గా వెళ్ళిపోతే మీకు వాష్రూమ్స్ అయితే ఉంటాయి. స్నానాల గదులు అన్నీ కూడా మగాళ్ళకి ఆడవాళ్ళకి వేరు వేరుగా అయితే అక్కడ ఇవ్వడం జరిగింది. చాలా నీట్గా ఉందండి. ఇక్కడ నుంచి మనం ఈ చెట్టు పక్క నుంచి వెళ్ళిపోతే కనుక మనం సముద్ర తీరానికి అయితే చేరుకుంటాము. అలాగే గుడికి వెళ్ళే దారి కూడా ఉందన్నమాట. ఈ గుడికి రావడం వల్ల మనిషికి మనోధైర్యం అనేది పెరుగుతుందంట.
ఫ్రెష్ అయితే అయిపోయాం, ఇప్పుడు దర్శనానికి అయితే వెళ్దాం.
మీకు ఇందాక చెప్పాను కదండి, ఈ బిల్డింగ్లో తలనీలాలు సమర్పించేదని. చూసారా ఎంతమంది జనం ఉన్నారో. ఇక్కడ పూర్తి చేసుకుని మీకు ఆపోజిట్లో చూస్తున్నారు కదా సముద్ర తీరం, అక్కడికి వెళ్ళి స్నానం చేసేసి ఆ పక్కనే ఇంకొక తీర్థం అయితే ఉంది, అందులో కూడా స్నానం చేసిన తర్వాత బట్టలు మార్చుకుని మనమైతే దర్శనానికి వెళ్ళాలి. ఈ గుడికి ఎవరు రావాలంటే ముఖ్యంగా బ్లాక్ మ్యాజిక్ గురించి కానీ, శత్రుదోషం గురించి కానీ ఉన్నవాళ్ళు కానీ, పెళ్ళి కాని వారు కానీ ముఖ్యంగా అంటే ముఖ్యంగా రావాలండి. బ్లాక్ మ్యాజిక్కి సంబంధించి ఇక్కడ వేలాయుధానికి ఒక పూజ అయితే చేస్తారు. చాలా చాలా పవిత్రమైన పూజ. మీరు ఖచ్చితంగా అది చేయించుకుంటే నరదిష్టి అలాగే ఆ నల్ల మాయకి సంబంధించిన ప్రతి దోషం అయితే నివారణ జరుగుతుంది. స్వామివారు ఇక్కడ శత్రు సంహారం చేశారు కాబట్టి చాలా చాలా పవర్ఫుల్ అండి.
అది వచ్చేసి నాలి కిన్నరు అనే తీర్థం అనమాట. సముద్రం అయిపోయాక ఇక్కడైతే స్నానం చేయాలి. ఇదంతా అదే లైన్. మనకైతే సమయభావం లేదు, అందుకే బయట స్నానం చేసేసాం. నీళ్ళైతే నెత్తి మీద జల్లుకుని ఇప్పుడైతే దర్శనానికి అయితే వెళ్ళిపోతున్నాం. చూడండి జనం, ఇవాళ సండే దారుణాతి దారుణంగా ఉన్నారు అసలు. అంటే ఉన్న డేస్లో ఎలా ఉంటారు అనేది మనకు తెలియదు, బట్ ఇవాళ మాత్రం war full double triple line ఉంది ఇక్కడ అయితే. యాక్చువల్గా గోపురం అయితే చూసుకోవచ్చు.
మనకి తెలిసే రెండు వేల సంవత్సరాల పైన ఈ వయసు అయితే ఉంటుందంట ఈ గుడికి. సో దీనిని పాండ్యులు చోళులు అయితే చాలా బాగా అభివృద్ధి చేశారండి. మీరు ఆ శిల్పకళ చూస్తే మీకు అర్థమైపోతుంది ఎంత అపురూప కట్టడం ఇది. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ లైన్ వచ్చేసరికి వృద్ధులకి సంబంధించింది. అలాగే చిన్నపిల్లలు ఎవరన్నా ఉంటే వాళ్ళు ఈ లైన్ ద్వారా అయితే తొందరగా వెళ్ళి దర్శనం అయితే చేసుకోవచ్చు. ఇప్పటి వరకు నేను చాలా గుళ్ళు తిరిగాను, ఇది మాత్రం చాలా చాలా నచ్చింది నాకు. చాలా అద్భుతంగా ఉంది గుడి మెయింటెనెన్స్ కూడా.
మీరు చూస్తున్న ఈ వ్యూ వచ్చేసరికి నేను గుడి బయటికి వెళ్ళి తీయలేదండి, గుడి లోపల నుంచి తీశాను. చూశారు కదా ఎంత దగ్గరగా ఉందో గుడికి ఈ సముద్రం అయితే.
మీరు చూస్తున్న వచ్చేసరికి హండ్రెడ్ రూపీస్ లైను. ఇవాళ సండే కాబట్టి మనం కూడా దీనికి వెళ్ళిపోతున్నాం. ఇందులోనే అసలు చాలా అంటే చాలా దారుణంగా ఉన్నారు జనం, అంటే అర్థం చేసుకోవచ్చు. మనం అయితే లగేజ్ సబ్మిట్ చేసేసి, ఫోన్ అండ్ లగేజ్ సబ్మిట్ చేసేసి మనమైతే దర్శనానికి వెళ్ళిపోదాం. లోపలికి అయితే ఫోను అది అలవ్ లేదని ముందే రాస్తాడు, సో ఫోన్ కూడా సబ్మిట్ చేసేద్దాం. సో అనుకునే కొంచెం ముందుకు వస్తే ఇది ఫ్రీ దర్శనం లైను. దీనికి కూడా చాలా గట్టిగానే ఉన్నారు జనం. దేనికి వెళ్ళే వాళ్ళు దానికి వెళ్తున్నారులేండి, వాళ్ళ చాయిస్. మన అదృష్టం నిన్నటితో మన దగ్గర మొత్తం ఖాళీ అయిపోయినాయి జేబులు. అర్జెంటుగా క్యాష్ కావాలి, ఎలా రా బాబు అనుకుంటున్నాను. దొరికేసిన ఏటీఎమ్స్ లోపలికి వెళ్ళి క్యాష్ అయితే తీద్దాం. ఒక్క విషయం మాత్రం సూపర్ అండి, ఇక్కడే లగేజ్, పక్కనే ఫోను, ఇక్కడే దర్శనం, ఎదరే హండ్రెడ్ రూపీస్ దర్శనం, అన్నీ కూడా పక్క పక్కనే ఉంటాయి. సో మనం అయితే నెతుక్కోక్కర్లేదు.
మీ అందరికీ దీని పురాతన చరిత్ర అయితే తెలుసు అని అనుకుంటున్నాను. సుబ్రహ్మణ్య స్వామి వారి కాలంలో జరిగింది. అలాగే కలియుగంలో జరిగిన విశేషాలు కూడా మీకు తెలిసే ఉండొచ్చు. అదేనండి, ఫ్రెంచ్ వాళ్ళు విగ్రహాన్ని పట్టుకెళ్ళిపోవడం, ఒక తుఫాను వచ్చి విగ్రహమూర్తిని సముద్రంలో పడేయడం, ఒక భక్తునికి కల్లో కనిపించి నేను సముద్రంలో ఉన్నాను, ఎక్కడైతే సుడులు తిరుగుతూ రంగు నీరు మారుతుందో అక్కడ నేను కనిపిస్తానని చెప్పడం, అలా విగ్రహాన్ని బయటికి తీయడం, ఇలా చాలా వింతలు అయితే జరిగింది ఈ గుడి దగ్గర. అందుకేనండి ఇది చాలా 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 శక్తివంతమైన టెంపుల్. మన తెలుగువారు అందరూ తప్పక రావాల్సిన గుడి అండి ఇది. ఇక్కడ మీరు చూస్తున్న ఐటెంలు వచ్చేసరికి కొన్ని మనకు తెలిసినవే. ఇందులో అక్కడ బజ్జీల్లా కనిపిస్తున్నాయి కదా, దాని పేరు ఇనిపు అంట. సో దాన్ని అయితే మనం ఒకసారి టేస్ట్ అయితే చేద్దామండి ఇక్కడ వంటకాలని.
మన ఆంధ్రాలో పాల బూర్లు అంటాం, ఐడియా ఉందో లేదో మీకు. చాలా స్వీట్గా ఉంది అది. బజ్జీ అనుకున్నాను నేను ఇప్పటివరకు, కానీ బజ్జీ కాదు అది. ఇక్కడ ఇంకో స్వీట్ ఉంది, ఇది ఏంటో చూద్దాం. అమ్మా ఉన్ పేరన్నా? స్వీట్ పేరు కొంకట. కొంకట అంట, కొంకట. కొబ్బరి వచ్చి అదే కొబ్బరి చక్కెర అండి ఇది. చీమలు పడేస్తున్నాయి అప్పుడే. ఇది తీసుకున్న నిమిషం అవ్వట్లేదు, అప్పుడే చీమలు పడి. ఒరే అమ్మ నల్ల చీమలు. ఈ ఐటెంని అయితే ఒకసారి టేస్ట్ చేద్దాం. ఎలా ఉందంటే చలివిడి పిండి ఉండదు కదా, ఆ చలివిడి పిండిలోని కొబ్బరి తురిమేసి ఏయో పప్పులు వేసారు, పెసరపప్పులు అనుకుంటా. ఇది ఒక డిఫరెంట్ ఐటమ్ అనమాట. ఇక్కడ ఇందాక తిన్న ఐటమ్ ఉంది కదా, దాని పేరు కూడా అప్పుడే మర్చిపోయాను నేను. అది కూడా సేమ్ పిండి లోపల. మధురై అయితే బయలుదేరాలి, ట్వెల్వ్కి ట్రైన్ అయితే ఉంది, పలక్కడ్ ఎక్స్ప్రెస్ అని. ఇక్కడ నుంచి రైల్వే స్టేషన్కి వెళ్ళిపోయి అక్కడ నుంచి మనం ట్రైన్ ఎక్కి మధురై అయితే వెళ్ళిపోదాం. దర్శనం అయితే చాలా బాగా జరిగిందండి. నేను ఇప్పటి వరకు అంటే అరుపై వీడు అంటే సుబ్రహ్మణ్య స్వామి ఆరు క్షేత్రాల్లో ఇది ఫస్ట్. అంటే ఒడ్డు పక్కన స్వామివారు ఎంత దగ్గరగా ఉంటారంటే చాలా దగ్గరికి కనిపిస్తారు. అంటే గర్భగుడి ఏదో లోపలికి ఉండి అలా కాదు, చాలా దగ్గరగా ఉంటుంది. చాలా బాగా చూడొచ్చు. వంద రూపాయల దర్శనమైనా సరే, మామూలు ఫ్రీ దర్శనమైనా కూడా చాలా బాగా కనబడతారు. చాలా బాగుంది టెంపుల్ అయితే మాత్రం, చాలా పురాతనమైంది. ఫెసిలిటీస్ విషయంకి వస్తే చాలా బాగున్నాయి. సేమ్ మన తిరుపతి లాగానే కంపార్ట్మెంట్లు, ఏ కంపార్ట్మెంట్లోకి వెళ్ళినా ఫుడ్ ఉంటుంది. అండ్ దర్శనం కూడా మీకు అరౌండ్ ఒక టూ అవర్స్లో అయితే దర్శనం అయిపోతుంది. హండ్రెడ్ రూపీస్ అయితే గంటలు అయిపోతుంది. కానీ చాలా చాలా పవర్ఫుల్, ఇది మాత్రం మర్చిపోకండి. మన తెలుగు వాళ్ళకి చాలామందికి తెలియదు అసలు. రామేశ్వరం అలా ధనుష్కోడి వచ్చి ఇంటికి వెళ్ళిపోతారు తప్ప Thiruchendur గురించి తెలియదు ఎవరికి. అందుకే ఇక్కడ కనీసం మనకి అంటే వీళ్ళు కనీసం వేరే లాంగ్వేజ్ బోర్డు కూడా పెట్టలేదు, ఓన్లీ తమిళ్ తప్ప. ఆన్లైన్లో కనుక్కొని నేను ఇంగ్లీష్లో ఏదో జాగ్రత్తగా కొడేస్తున్నాను అనుకోండి. ఓన్లీ వాష్రూమ్స్ విషయంలోనే కొంచెం ఏంటంటే ఎటు వెళ్ళాలో అర్థం కాదనమాట. మిగతాదంతా కూడా పర్ఫెక్ట్గా ఉంది. ఎక్కడ పడితే అక్కడ ఎంత క్లీన్గా అంటే అంత క్లీన్గా మెయింటైన్ చేస్తున్నారు ఎవ్రీథింగ్. ఇక్కడికి ఎలా రావాలని మీకు డౌట్ అయితే వచ్చి ఉండొచ్చు. మధురై నుంచి తప్పితే మీరు ఎక్కడి నుంచి కూడా రాలేరు. బస్సులో అయితే మాత్రం బస్సులో అయితే ఎక్కడి నుంచైనా రావచ్చు. ఓన్లీ ట్రైన్కి వెళ్దాం అనుకుంటే మధురై నుంచే రావాలి. అది కూడా డైలీ ఒకే ఒక్క బండి ఉంటుంది, తిరుచెందూరు ఎక్స్ప్రెస్, అది మాత్రమే. దాని తర్వాత ఇంకోటి ఉందండి ఏదో, రెండు బళ్ళే ఉంటాయి రోజుకి. సో మీరు ఎప్పుడు పడితే అప్పుడు వెళ్ళలేరు, ఎప్పుడు పడితే అప్పుడు రాలేరు. అది మాత్రం ఒకటి మైండ్లో పెట్టుకోండి. నిన్న రామేశ్వరం నుంచి అలా ఇబ్బందులు పడి నేను బస్సుకి అయితే వచ్చేసాను. మీరు ఎవరైనా వచ్చేలా ఉంటే మాత్రం అని చెప్పి నేను ముందే చెప్తున్నాను అనమాట. గొప్ప విషయం ఏంటంటే లోపల ఎప్పటికీ కూడా చొక్కా ఉండకూడదు. ఓన్లీ లింగి పంచ అండ్ కండువా తప్పితే ఇంకేమీ వేసుకెళ్ళినా కూడా లోపల అయితే విప్పించేస్తారు. చాలా పద్ధతిగా జరుగుతుందండి. చాలా పెద్ద టెంపుల్, ఇంకా ఏవో కొత్త కొత్తగా కడుతున్నారు కూడా. నాకైతే చాలా బాగా నచ్చింది మొదటి విషయం. రెండోది ఎక్కడ పడితే అక్కడ ఫుడ్ అయితే ఇస్తున్నారు, అది కూడా చాలా బాగుంది.
ఇక్కడతో Thiruchendur వ్లాగ్ అయితే కంప్లీట్ అవుతుంది. సో ఈ వ్లాగ్ మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. చెప్పిన వివరాలన్నీ మీకు అర్థమైనవి అనుకుంటున్నాను. ఏమన్నా అర్థం కాకపోతే కింద కమెంట్ చేయండి. సో మరిన్ని ఇలాంటి వ్లాగ్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఏమైనా చేంజెస్ ఉన్నా లేదంటే ఎక్కడికైనా మీరు సజెస్ట్ చేయాలనుకున్నా ఖచ్చితంగా సజెస్ట్ చేయండి. నేనైతే ఖచ్చితంగా వెళ్ళడానికి ట్రై చేస్తాను. Thank you, thank you so much. Thanks, నమస్తే.